ఏమయ్యా లేవయ్యా వెళ్దామని చెప్పావు కదా వద్దన్న ఈ పాపిస్ట్ మందే తాగుతావు అన్న నువ్వేమో ఓటేయడానికి లేవట్లేదు ఏమో రాత్రి అనగా వెళ్లింత వరకు ఇంటికి రాలేదు లక్ష్మమ్మ లక్ష్మమ్మ నీ కొడుకు ఆ గతుకులు మీద పడిపోయాడే తల పగిలి రక్తం కారుతోంది ఈ కార్డ్స్ ఏమి పనిచేయవు ఈ గవర్నమెంట్ వీటికి డబ్బులు ఇవ్వడం కూడా మానేసింది డబ్బులు కట్టి మీ కొడుకుని కాపాడుకోండి నా కొడుకు ప్రాణాలు అమ్ముదామని వచ్చాం అమ్మడానికి మీరెవరు కొనడానికి వాళ్ళెవరు ఈ భూమి కట్నం కింద మా నాన్న ఇచ్చిందయ్యా ఇచ్చిన మీ నాన్న పోయాడు ఆ భూమి పోయింది ఇప్పుడు ఈ రాష్ట్రంలో మీకే కాదు ఎవ్వరికీ భూమే లేదు అంతా మాదే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎక్కువగా మాట్లాడితే ఇన్నాళ్ళు మీరున్నందుకు రెంట్ కట్టి వెళ్ళండి ఇలాంటి వాళ్ళని ఎప్పుడు ఆఫీస్లోకి రానివ్వకు ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా ఎంతసేపు అయ్యా నేను ఓటే ట్యాంక్ వెళ్ళాలి పదా ఫ్యాప్ ఇన్నాళ్ళు మత్తులో ఉన్నాను మళ్ళీ ఇంకోసారి అదే తప్పు చేయరు ఈ భూమి మనది ఈ రాష్ట్రం మనది మనమే కాపాడుకోవాలి ఈసారి మన ఓటు రాష్ట్ర భవిష్యత్తుకే పద